Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం 15వ అధ్యాయం, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 1వ వచనం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపము రేపును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని మాటలు మనం నేర్చుకునే ముందు చిన్న ప్రార్థనతోటి దేవుని మాటలు నేర్చుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థన ఏకీభవించండి. దేవుని మాటల్ని మనం విధేయతగా ఆయన మాటని మనం ఫాలో అవుదాం. అందరూ కూడా ప్రార్థనతోటి ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. నీ బంగారు పాదాలకే వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. అయ్యా ప్రభువా, ఈరోజు మీరు మాతో మాట్లాడడానికి ప్రభువా, చక్కటి వాక్యానుసారం ప్రభువా, ఏదైతే మీరు మాట్లాడతారో ప్రభువా, ఆ మాటలన్నీ కూడా మా హృదయంలో బలపరిచి స్థిరపరిచి ఆ రీతిగా జీవించడానికి మాకు సహాయం చేయండి. ప్రతి హృదయాన్ని మీరు వెన్ను తట్టి ప్రభువా ఆ రీతిగా జీవించడానికి కృప చూపండి. మీ వాక్యం ద్వారా ఈరోజు మేము బ్రతకడానికి, అలాగే మా కుటుంబాల్ని మేము కాపాడుకోవడానికి రక్షణ భాగ్యాన్ని దయచేయండి. ప్రతి మాట ద్వారా ప్రభువా, ఈరోజు చెప్పే ప్రతి మాట ద్వారా ప్రతి హృదయము కూడా మారే విధంగా మారు మనస్సు పొంది ప్రార్థనా శక్తిని హృదయంలో వాళ్ళకి దయచేయండి. ఆ రీతిగా వాళ్ళ హృదయాన్ని బలపరిచి ప్రతి బిడ్డని మీ రెక్కల చాటును కాపాడి ప్రభువా, ఆ మాట ద్వారా వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపే విధంగా సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మృదువైన మాట అంటే చాలా సున్నితమైన మాట, అలాగే ప్రశాంతతమైన మాట. ఇంకొక మాట ఏంటి అంటే మనసుని చల్లబరిచే మాట. చూడండి, అలాగే క్రోధమును చల్లార్చును. క్రోధము అంటే కోపం, అలాగే గర్వం, అలాగే మనకి ఏదైతే మనలో బలం ఉంది అని నమ్ముతామో దాన్ని అన్నిటినీ కలిపి క్రోధము. మనకి ఎన్ని మైనస్లు ఉన్నాయో మన జీవితాల్లో, కోపం కానీ, గర్వం కానీ, అసూయ కానీ, స్వార్థం కానీ ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ ఉంటే మృదువైన మాట ద్వారా అవన్నీ కూడా పోతాయి, అంటే చల్లారుస్తాయి. మనకి ఎటువంటి కోపంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవకి సంబంధించిన విషయాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కోపం మాట, కోపంగా మనం చెప్పే సమాధానం అవతల వాళ్ళని హృదయాన్ని నొప్పిస్తుంది.
వాళ్ళ హృదయాన్ని బాధ పెడుతుంది. మనకి ఆ మృదువైన మాట అనేది ఉండడం వల్ల మన జీవితాల్లో వెలుగుంటుంది, మన జీవితాల్లో శాంతి ఉంటుంది. మన జీవితాలే కాకుండా అవతలి వారు నీ మాటకి ఆ కోపం తగ్గించుకుని వాళ్ళు మనసుని చల్లపరుచుకుని ఆ కోపంతో వాళ్ళని ఉంచుకోకుండా మృదువైన మాటని మీరు సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో కూడా ఆ మృదువైన మాట అనేది మనకు ఉండాలి. కోపం కాకుండా శాంతియుతమైన మాటగా ఉండాలి. వాళ్ళ జీవితాలకి ఆ మాట చాలా దేవుని మాటగా సంతృప్తినివ్వాలి. అటువంటి రీతిగా మన మాట కోపంతో కానీ గర్వంతో కానీ ఏ వ్యక్తులైనా మన మధ్యలో కోపంగా ఉన్నప్పుడు మన మాట శాంతపరిచే విధంగా మృదువైన మాటగా ఉండాలి. వాళ్ళ కోపాన్ని మనం రెచ్చగొట్టే మాటలు మాట్లాడకూడదు. వాళ్ళ అప్పుడు నొప్పించే మాట మనం ఏదైతే మాట్లాడతామో అది ఇంకా కూడా అనర్థాలకి దారి తీస్తుంది. అది మనకి, మన జీవితాలకి, మన కుటుంబాలకి కూడా అది మంచిది కాదు. సో మృదువైన మాట ఎప్పుడూ వాళ్ళని చల్లారుస్తుంది. అలాగే నొప్పించు మాట ఏదైనా నువ్వు మాట్లాడితే వాళ్ళకి అది కోపాన్ని పుట్టిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని సెలవిద్దాం. దేవుని వాక్యం ద్వారా మన జీవితాల్ని నడుపుకుందాం. మృదువైన మాటగా ఉందాం, మృదువైన శాంతి స్వభావంగా మనం ఉందాం, మన జీవితాల్ని మార్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాటని ఈ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా మృదువు స్వభావంతో శాంతియుతంగా మన జీవితాలు కూడా ఉండాలని మనం అందరం కూడా ప్రభువుని మనం ప్రార్థించాలి. అలాగే ప్రభువుని వేడుకోవాలి. ఈ కొద్ది మాటల ద్వారా మనము మన కుటుంబాలు సదాకాలం ఆయన సేవలో దీవించి ఆయన ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకముందున్న మా తండ్రి, మీరు చెప్పబడిన మాటలు బట్టి నీకే వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా, మా జీవితాల్లో మేము అసూయ, గర్వం, కోపం ఎటువంటి లక్షణాలు ఉన్నా కూడా ప్రభువా, మాకు మృదువైన మాటని మాకు దయచేయండి. మా మృదువైన స్వభావంతో మేము జీవించడానికి, ఎదుటి వాళ్ళని శాంతియుతంగా చల్లార్చడానికి మా జీవితాల్ని ఉపయోగపడే విధంగా మీరు తీర్చిదిద్దండి ప్రభువా. ఆ జీవితాలకి ఒక వెలుగును నింపే విధంగా, మా మాటలు కూడా మృదువుగా ఉండే విధంగా సహాయం చేయండి. మా మాటని నొప్పించకుండా ఆ కోపాన్ని తగ్గించే విధంగా మీరు కృప చూపండి, సహాయం చేయండి. మీరు చెప్పే ప్రతి మాట ద్వారా మా జీవితంలో ఒక వెలుగు నింపి ఆ రీతిగా మా హృదయాల్ని మార్చమని మా అందరికీ కూడా ప్రభువా, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా హృదయాన్ని ప్రార్థన శక్తితోటి ప్రభువా ఇవన్నీ మార్పులు చేయగలిగే శక్తి నీకొక్కడికే ఉంది ప్రభువా. ఆ ప్రతి ఒక్క బిడ్డని మీరు తట్టండి, మృదువుగా మాట్లాడడానికి మీరు కృప చూపండి.
సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord. Thank you.